Many more happy returns of the day అన్న. నిండు నూరేళ్ళు సంతోషంగా మళ్ళీ సీఎం కావాలని కోరుకుంటూ మా మహిళలమందరం మీరే ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటూ, మీరు మీరు ఓడిపోలే, మీరు గెలిచి వాళ్ళకు మీరు గెలిచినారు, వాళ్ళు ఓటమి, వాళ్ళు కూటమితో గెలిచినారు. ముగ్గురు నలుగురు ఏకమైతే వాళ్ళు గెలిచినారు. మీరు మొనగాడు మొగాడు, మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మీరు మళ్ళా రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళా ప్రమాణ స్వీకారం చేయాలని కోరుకుంటున్నామన్నా. మీరు మీరు ఎటువంటి పరిస్థితులను బాధపడకూడదు. ఇలాంటి పుట్టినరోజులు మీరు వంద పుట్టినరోజులు చేసుకొని సంతోషంగా మళ్ళీ ప్రజల్లోకి రాండి, ప్రజలతో మమేకం కాండి, అందరినీ దగ్గరికి తీసుకొని కార్యకర్తలు కానీ లీడర్లను కానీ అందరినీ మీటింగ్లు పెట్టి ప్రతి మీ నాన్నలాగా ప్రతి నెల ప్రజా దర్బారు నిర్వహించండి. మీరే సీఎం, సీఎం ఎప్పటికైనా మీరే అన్నా, మీరు మగాడన్నా. వాళ్ళు ఒక ఒక విషయం గుర్తుపెట్టుకో, ప్రతిపక్షాలు ఎన్ని ఏకమైనా మా జగన్మోహన్ రెడ్డి అన్నని ఎవరు ఏమి చేయలేరు, చేయలేరు, చేయలేరు. పద్మవ్యూహంలో అభిమన్యుడు ఉన్నట్టు మీరంతా చుట్టూ చుట్టుకొని అంతా వలేసి యుద్ధం ప్రకటించినారు. మీరు మొత్తం ఏకమైంటేనే మీరు ఒక్కొక్కరు రాలే. మీరు రాజు బలవంతుడైతే శత్రువులంతా ఏకమైతారంట. మా అన్న బలవంతంగా ఉండడు కాబట్టి మీరందరూ ఏకమై మా అన్నను ఓడించినారు. మా అన్న ఓడినా గెలిచినా మగాడు మొనగాడు. ఇది మేము శిలా శాసనం రాస్తున్నాము. మేము మేము మీరు చేసిన సంక్షేమ పథకాలు ఆరు పథకాలు ఏడు పథకాలు మీరు ఇచ్చినారు. అబద్ధాల హామీ అబద్ధాల బుట్టతో ఇచ్చినారు. దాన్ని నిర్వర్తించి ప్రజల్లోకి ప్రజల్ని మిమ్మల్ని చీ కొట్టకుండా చూసుకొని ప్రజలను మీరు గెలిచినారు కదా, ఈ ఐదు సంవత్సరాలు మీరు పరిపాలన చేయండి. మీ ప్రభుత్వం మా అన్న ప్రభుత్వం అనేది ప్రజలు అంతిమ తీర్పిస్తారు. జై జగన్, జోహార్ వైఎస్ఆర్.
ప్రియతమ నేత అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డేని పార్టీ కార్యాలయంలో మహిళలు అందరూ నాయకులు నాయకురాలతో ఘనంగా జరుపుకున్నాము. ఆయన నిండు నూరేళ్లు ప్రజల కోసం, ప్రజా సంక్షేమం కోసము ఆయు ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాము. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సీఎం ఉన్నప్పుడు ప్రజలకు అందుబాటులో ప్రతి పథకం అందేది, ఖచ్చితంగా వాలంటీర్ల ద్వారా ఇండ్లకు చేరేది. ఇప్పుడు పాపం అయోమయ స్థితిలో ఉన్నారు. నీకు ప పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పద్దెనిమిది వేలు, మీకు నిరుద్యోగ భృతి అన్ని అబద్ధాలాడి జగన్మోహన్ రెడ్డి చేసిన పథకాలను అన్ని డామినేట్ చేయాలన్న అన్ని అబద్ధాలని చంద్రబాబు చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చినారు. కానీ ఏమి చేయలే. కనీసం ఒక్కరికి కూడా అమ్మఒడి లేదు, ఒక్కరికి కూడా పద్దెనిమిది ఏళ్ళు పద్దెనిమిది వేల ఐదు వందల నలభై ఐదు ఏళ్ళ లేదు. బస్సు అన్నాడు, గ్యాస్ అన్నాడు, అన్ని అబద్ధాలు. ఎప్పుడంతే చంద్రబాబు నాయుడు ఇంతకుముందు గతంలో ఒకటే ఒక హామీ, నిరు అందరికి మహిళలకు డ్వాక్రా రుణాలు మాఫ్ చేస్తాను, అప్పుడు చేయలే. అప్పుడు అంతా మహిళలు అల్లాడిపోయినారు. కేవలము అదే పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి ఇచ్చినట్టు కాదని నేను ఇంట్లో ఆరు మంది ఉంటే కనండి, ఇంకా పిల్లల్ని కనండి, నేను పది మందికైనా ఇస్తా, ఆరు మందికైనా ఇస్తా అని చెప్పి ఏ ఒక్కరికి కూడా వేయలే. వాళ్ళ భవిష్యత్తు ఏమి, వాళ్ళ పరిస్థితి ఏమి? జగన్మోహన్ రెడ్డి పెట్టిన స్కూళ్ళని చూపించి నువ్వు పేరెంట్స్ మీటింగ్ పెడతావా? ఇంకా అంతకంటే మీకు ఇంకేం ఆధారం ఉంది చెప్పు. ఆ స్కూల్ చూపించుకొని చేసుకోవాల్సింది. అంటే ఆయన చేసిన అభివృద్ధి ఏమేమనంటే దేనికి జగన్మోహన్ రెడ్డి కారణం. కరెంటు బిల్లు పెరిగిందంటే జగన్మోహన్ రెడ్డి కారణం, ఏదైనా జగన్మోహన్ రెడ్డి కారణమే. ఈ పొద్దు ప్రజలు ఇంత ఆనందంగా ఇంకా మీ దగ్గరికి రాకుండా ఇంకా సన్మానాలు, సత్కారాలు, చిత్కారాలు చేయకుండా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గతంలో చేసిన సంక్షేమ పథకాల వల్లే. ఏమి చేయలే చంద్రబాబు నాయుడు, ఏమి చేయడు. ఐదు నెలలు కాలే, ఐదు నెలలు ఆరు నెలలకే ప్రజలు వ్యాక్స్ అయిపోయి తిడతాన్నారు. మా కర్మ కొద్దీ వేసినాము ఈయనకు, ఎందుకు దుర్మార్గుడు అయిపోయి. ఎప్పుడంటే చంద్రబాబు నాయుడు అబద్ధాలు చెప్తాడు. కాకపోతే జగన్మోహన్ రెడ్డి చూసినాకైనా మారుతాడు అని నమ్మకంతో మేము, అంటే అందరూ వేలే, కాకపోతే నిజం అంటే ఎవరు అడిగినా మేమేలే ఏమేలే ఆయన ఎట్లా గెలిచినాడు అంటారు. ఎట్లా గెలిచినాడో భగవంతుడికే తెలుసు. అయినా అది కూడా పట్టించుకోలే. చంద్రబాబు నాయుడుకి ఒకటే చెప్తున్నాం, ప్రజల తరఫున జగన్మోహన్ రెడ్డి గారు నిలబడ్డారు, ఆయనకు అనుగుణంగా మేము కూడా నడుచుకుంటాము. ఇట్లాగే జరిగితే చాలా ఘోరాలు నేరాలు జరుగుతాయి, ప్రజలు తిరగబడే పరిస్థితికి వచ్చింది. కరెంటు బిల్లులు ఎంత పెంచుతున్నాడో అసలు ఏమన్నా అర్థం ఉందా అప్పకు? ఇవన్నీ మానుకొని ప్రజలకు నువ్వు ఇస్తామనేది మంచిగా ఇస్తే బాగుంటుంది, లేకుంటే ఉద్యమాలు ఉద్యమాలు.